నమస్తే, Voodhayam T V news కి స్వాగతం. మక్తల్ నియోజకవర్గం మక్తల్ నియోజకవర్గం ఆత్మకూరు పట్టణంలో జరిగిన స్థానిక మున్సిపల్ ఎన్నికల సన్నాహక సమావేశంలో పాల్గొన్నారు రాష్ట్ర క్రీడా శాఖ మంత్రి వాకిటి శ్రీహరి. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ ఆత్మకూరు మండలంలో మొన్న జరిగిన పంచాయతీ ఎన్నికల్లో తొంభై శాతం అభ్యర్థులు గెలిచిన విధంగానే రేపు రాబోయే మున్సిపల్ ఎన్నికల్లో వందకు వంద శాతం కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు గెలవాలని కార్యకర్తలకు పిలుపునిచ్చారు. ఆత్మకూరు పట్టణంలో ఎప్పుడూ లేని విధంగా వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామని తెలిపారు. యాభై పడకల ఆసుపత్రి నూట ఇరవై మూడు కోట్లతో జూరాల వద్ద బ్రిడ్జ్ నిర్మాణం, డ్రైనేజీ కాలువలు, మినీ స్టేడియం లాంటి ఎన్నో కార్యక్రమాలకు శ్రీకారం చుట్టామని తెలియజేశారు. కొత్త రేషన్ కార్డులు, ప్రతి పేదవాడికి ఆరు కిలోల సన్న బియ్యం, ఇందిరమ్మ ఇండ్లు వంటి సంక్షేమ పథకాన్ని తీసుకొచ్చిన ఘనత కాంగ్రెస్ పార్టీదన్నారు. బీఆర్ఎస్ కు చెందిన మాజీ ప్రజాప్రతినిధులు తనపై చేసిన విమర్శలను పట్టించుకోవాల్సిన అవసరం లేదన్నారు. తాను పార్టీ మారుతానని మాజీ ఎమ్మెల్యే చిట్టెం రామ్మోహన్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు సమాధానంగా మంత్రి మాట్లాడుతూ తాను ఎప్పుడూ కాంగ్రెస్ వాదినే అని, తనకు పార్టీ మారాల్సిన అవసరం లేదని తెగేసి చెప్పారు. జూరాల, శ్రీశైలం, నాగార్జున సాగర్ ప్రాజెక్టులు కట్టిందే కాంగ్రెస్ పార్టీ హయాంలో అని, ఇన్నేళ్లైనా ఆ ప్రాజెక్టులో చెక్కు చెదరలేదన్నారు. ఈ హయాంలో కట్టిన కాళేశ్వరం ప్రాజెక్టు కొన్నాళ్ళకే కూలడం ప్రారంభించిందని మంత్రి ఎద్దేవా చేశారు. బీఆర్ఎస్ మాజీ ప్రజాప్రతినిధులు క్రాప్ హాలిడే ప్రకటిస్తున్నామని ఏవో పనికిరాని మాటలు చెబుతూ కాలం వెల్లదీస్తున్నారని మంత్రి విమర్శించారు. మక్తల్ నియోజకవర్గ ప్రజలు చాలా తెలివివంతులని, అభివృద్ధిని అడ్డుకోవాలని చూసిన వారికి కర్ర కాల్చి వాత పెడతారని మంత్రి అన్నారు. అబ్దుల్ కలాం చేసినట్లు కలలు కనండి, వాటిని సాకారం చేయండి అనే నినాదం స్ఫూర్తితో ముందుకెళ్తున్నామని మంత్రి తెలియజేశారు. మక్తల్ నియోజకవర్గాన్ని అభివృద్ధిలోనే నెంబర్ వన్ నియోజకవర్గంగా తాను కన్నె కలను సాకారం చేసే దిశగా పనిచేస్తున్నామని అన్నారు. ప్రజాప్రభుత్వంలో ప్రజాపాలనలో ఎవరు ఎక్కువ తక్కువ కాదన్నారు మంత్రి వాకిటి శ్రీహరి. ఈ కార్యక్రమంలో మంత్రితో పాటు Atmakur market yard chairman Rahmatullah, Atmakur మండలం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పరమేశ్వర్, తులసిరాజ్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
స్థానిక మున్సిపల్ మరియు మండల ఎలక్షన్స్లో బాగా ఒక చిన్న మండల గారి సన్నాహక సమావేశం ఏర్పాటు చేసి
గట్టిగా సార్.
ఏ మాదిరిగా అయితే మండలంలో సర్పంచ్ ఎలక్షన్స్లో తొంభై శాతం రిజల్ట్ ఇచ్చారో ఈ మండలం, అదే మాదిరిగా టౌన్ కానీ లేదా మండలంలో తీసుకునేటువంటి ఎంపీ జెడ్పీ ఎలక్షన్లో కూడా వందకి వంద శాతం రిజల్ట్ ఇచ్చే విధంగా కార్యరూపం దాల్చి తద్వారా ఈ ప్రాంతంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా మూడు సంవత్సరాలు ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి ఈ ప్రాంతంలో ఎవరూ ఊహించనటువంటి పనులు, అది జూరాల బ్రిడ్జ్ కావచ్చు, యాభై పడకల కొత్త దవాఖానా కావచ్చు,
చెయ్యి చెయ్యి అడ్డం వస్తుంది వెనకేటనా చిన్న స్వామి స్వామి
ఇప్పుడు నిర్మాణంలో ఉన్నటువంటి నీళ్ళ ట్యాంకులు కావచ్చు, మినీ స్టేడియం కావచ్చు, లైనింగ్ కాలువలకు లైనింగ్ కావచ్చు, డి సిక్స్ కెనాల్ కావచ్చు, లేకుంటే ఆత్మకూరు అమరచింత మధ్యలో ఉన్నటువంటి చిన్న మినీ ఇంటిగ్రేటెడ్ స్కూల్ అడిగిన గవర్నమెంట్ అది కావచ్చు, పరమేశ్వర డెవలప్మెంట్ కావచ్చు,
ఏదా?
ఈ విధంగా చెప్పుకుంటూ పోతే ఈ రెండు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ద్వారా ఈ మండలం కానీ ఈ టౌన్కి కానీ వందల ఇండ్లు ఇచ్చిన కార్యక్రమం కావచ్చు, కొత్త కూపన్ కార్డు ఇచ్చిన కార్యక్రమం కావచ్చు, సన్న బియ్యం ఇచ్చిన కార్యక్రమం కావచ్చు, మండలంని టౌన్ని ఎప్పటికీ ప్రజలు తిరిగే విధంగా ఫ్లోటింగ్ అయ్యే విధంగా ఈ జూరాల బ్రిడ్జ్ నిర్మాణం అయిపోతే ఒక కొత్త ధనంతో ఆత్మకూరు మండలం బయటకు వచ్చేటువంటి సందర్భాన్ని ఆస్వాదించాలనే కోరికతో ఉన్నాం. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి టౌన్లో ఉన్నటువంటి ముఖ్య నాయకులతో మాట్లాడి ఈ ప్రాంతం సంబంధించిన అన్ని విషయాల్లో కూడా అగ్రగామిగా ముందుకు పోతా ఉన్నాం కాబట్టి పూర్తి స్థాయిలో మంచి రిజల్ట్ ఇచ్చి ఇంకా త్వరితగతిగా ముందుకు పోయే విధానాన్ని ఎంచుకోవాల్సిందిగా కార్యకర్తలు కోరడం.
మాట్లాడతా.
అందరూ కూడా పాజిటివ్గా ఉన్నారు. అందరికీ అర్థమైపోయింది ఈ ప్రాంతం గురించి, ఈ ప్రాంతంలో డెవలప్మెంట్ అంటే ఇట్లా ఉంటుందా అని ఆశ్చర్యపోయి పడే విధంగా చేస్తూ ఉన్నాం అన్నమాట గుర్తు చేస్తూ, ఇక మొన్న ఏదో మంత్రులు సభ్యులు వచ్చి
అరే లొల్లి చేయొద్దని చెప్పు.
వారబందీ, క్రాప్ హాలిడే, ఇక రకరకాల వాళ్ళకు తోచినట్టు వచ్చారు కాబట్టి ఏదో మాట్లాడిపోవాలని దాంట్లో ఏకంగా మా రామన్న మాజీ మాజీ ఎమ్మెల్యే మా రామన్న కూడా ఏది పడితే అదే మాట్లాడి నేనేదో పార్టీలు మా నా కండువలు కప్పుకున్నాను, నాకైతే అర్థం కాలే.
చూడొద్దని చెప్పాలా?
మరి నేను ఇక వేరే పార్టీ దిక్కు ఎప్పుడు చూడలే, నన్ను వేరే పార్టీకి తీసుకోవాలని అనుకోవడం ఆ పార్టీలు అనుకోవచ్చు, కానీ నేనైతే ఇక్కడ కాలే. మరి ఆయనకి ఎట్లా నచ్చిందో నేను బాధపడతలేను. కానీ లక్షన్నర క్యూసెక్కుల నీళ్లు పోయేటప్పుడు ప్రమాదభరితమైనటువంటి గ్రామాలు అప్రమత్తంగా అండి అని చెప్పినటువంటి అవగాహన లేనటువంటి మాజీ శాసనసభ్యులు మిగతా వచ్చిన వాళ్ళంతా కూడా పన్నెండు లక్షల క్యూసెక్కుల నీళ్లు పోయినప్పుడే జూరాల ఏం కాలే.
సరే.
ఎందుకంటే జూరాల కట్టింది కాంగ్రెస్, దాని కింద శ్రీశైలం కట్టింది కాంగ్రెస్, దాని కింద సాగర్ కట్టింది కాంగ్రెస్. ఇవి కాళేశ్వరం కాదు కూలిపోవడానికి. కాళేశ్వరం కూలిపోయింది అట్లా అన్ని కూలిపోతాయి అనుకుంటే వాళ్ళ భ్రమ. పుష్కరాలప్పుడు పన్నెండు లక్షల క్యూసెక్కులు నీళ్ళు పోయినప్పుడే ఏమి ప్రమాదం కానటువంటి ఈ గ్రామాలు అవగాహన లేక ఏదో మాట్లాడదాం అప్పుడే ఏమో అభూత కల్పన కలిగిస్తామని చెప్పి మాట్లాడిన విధానాలు. దాంట్లో మాదిరి నిన్ననే ఎవరు కూడా గవర్నమెంట్కి అయితే క్రాప్ హాలిడే చెప్పలే, వారబందీ కంటిన్యూ చేయలే, ఊకే ఏదో వచ్చినాం కాబట్టి మాట్లాడి పోదాం అనుకుంటే ఇప్పుడు ఆత్మకూరు మండలంలో, అమరచింత మండలంలో ఉన్నటువంటి ముఖ్య నాయకులు, కార్యకర్తలు, ఈ ప్రాంత ప్రజలు పూర్తి అవగాహనతో ఉన్నారు. ఏమని అసలు డెవలప్మెంట్ అంటే ఏంది? మరి ఎన్ని రోజులు దవాఖాన మాకు ఎందుకు రాలేదు? దవాఖాన గురించి ఎందుకు పట్టించుకోలేదు? లేదా మా డ్యామ్ గురించి ఎందుకు పట్టించుకోలేదు? మా పరమేశ్వర చెరువు గురించి ఎందుకు పట్టించుకోలేదు? మాకు ఒక్కటంటే ఒక్క ఇల్లు ఎందుకు ఇయ్యలేదు గతంలో? ఇక ఒక్క ఇల్లు కూడా పది సంవత్సరాల అధికారం నుండి ఇయ్యని వ్యక్తులు ఈ రెండు మండలాలు నియోజకవర్గంలో కూడా ఒక్క ఇల్లు ఇచ్చి ఒక పేదోని ఆదుకోని వ్యక్తులు మూడు వేల ఆరు వందలు నూట డెబ్బై ఐదు కోట్లతో ఇల్లు ఇచ్చిన మమ్మల్ని గురించి కామెంట్ చేసేటువంటి అర్హత ఉందో లేదో వాళ్ళ విజ్ఞతకి వదిలేస్తా. ఇక వాళ్ళ గురించి కామెంట్ చేయడం కరెక్ట్ కాదు. కానీ నా నాకు రాజకీయ భిక్ష పెట్టినటువంటి ఏడు నియోజకవర్గాలు, దాంట్లో ముఖ్యమైనవి ఆత్మకూరు, అమరచింత, నర్వా. దీనిలో అభివృద్ధి ధ్యేయంగా ముందుకు సాగుతూ ఉన్నా. ఎన్నో ఆటంకాలు కలిగిస్తూ ఉన్నారు. బ్రిడ్జి విషయంలో కూడా ఆటంకాలు కలిగిస్తూ ఉన్నారు. ఎన్ని ఆటంకాలు కలిగించినా బ్రిడ్జి నిర్మాణం పూర్తి చేస్తా, దవాఖాన నిర్మాణం పూర్తి చేస్తా, ఇంటర్నల్ పదిహేను కోట్ల రూపాయలు సీసీ రోడ్లకు ఇచ్చిన అది కూడా పూర్తి చేస్తాం. డిగ్రీ కాలేజీకి ఐదు ఎకరాల భూమి ఇచ్చినాం, దాన్ని సరి చేస్తాం. బస్ స్టాండ్ని కొత్తగా రూపురేఖలు మారుస్తాం, పరమేశ్వర చెరువుని మారుస్తాం. ఒక కోరిక పెట్టుకున్నాం భయ్, అబ్దుల్ కలాం గారు చెప్పినట్టు కోరికలు కలలు కనండి, దాన్ని కార్యరూపాలు తీసుకురండి. కలలు కన్నాం, తీరుతూ ఉన్నాయి, కార్యరూపాలు తీసుకొస్తాం. ఇంకా మా చేతిలో పద్దెనిమిది సంవత్సరాల అధికారం ఉండి ఏం చేయని వాళ్ళు రెండేళ్ళలో అయిపోయి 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 అని అనడం కరెక్ట్ కాదు కదా. ఒక అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి చట్టం ప్రకారంగా వేసిన ఓటు ఐదేళ్లకు ఉంటుంది. ఐదేళ్ల నాడు నేనేం చేసినా అనేది అంబేద్కర్ చౌరస్తాలో గతంలో ఎట్లా మాట్లాడినా ఆ రోజు లిస్టు పట్టుకొచ్చి మాట్లాడతా. తిక్కోళ్ళేం కాదు ఆత్మకూరు ప్రజలు, వాళ్ళకు మంచిగా కర్రుగాచి ఎప్పుడు వాత పెట్టాలో తెలుసు ఆత్మకూరులకు, అమర్చింతలకు. ఇప్పటికే వాత పెట్టిండ్రు, ఇంకా బుద్ధి రాలే. అంత అవాకులు చవాకులు మాట్లాడి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వెనుకబాటుతనం. సంగమండ బండ విషయంలో మాట్లాడిండ్రు మొన్న. సంగమండ బండ రామ్మోహన్ రెడ్డి గారు మేము కాంగ్రెస్లో ఉన్నప్పుడు తమ ఎలక్షన్లో తను నిలబడ్డప్పుడు నేను ఆయన వెనుక కార్యకర్తగా పనిచేసినప్పుడు ఆయనకు మాట్లాడడానికి రాకపోతే స్పీచ్లో నేనే మాట్లాడినా. నా తర్వాత ఆయన నేను బండనే పలగొడతా, పలగొట్టకుంటే ఓటేయను, మీ ఊరికి రానని మాటిచ్చిన దినాలు మర్చిపోయి బండ పలగొడితే ఏం లాభమైందని. ఆ రోజు నువ్వే కదా బండ పలగొడితే ఇంత అవుతుందని చెప్పి చెప్పినాడు. ఈరోజు మళ్ళీ అవగాహన లేకుండా బండ పలగొడితే ఏమై ఏం లాభమైందని చెప్పి మాట్లాడుతున్నావు. ఇలాంటి మాటలని మనం ప్రజలు చూస్తూ ఉన్నారు. ఒకప్పుడు అంత విఘ్నత లేకున్నప్పుడు నువ్వు ఆడిందే ఆట, పాడిందే పాట, ఏకఛత్రాధిపత్యం, ఒకరిద్దరి మీద మొత్తం మండలాలు నడిపించడం నడిచింది. ఈరోజు ఇక్కడ ఉన్న మా నాయకులందరూ కూడా ఎమ్మెల్యేలే. ఇక్కడ ఎవరు తక్కువ ఎవరు ఎక్కువ కాదు. నేను కూడా వాళ్ళ కూడా కార్యకర్తగానే బతుకుతూ ఉన్నా. ఈ ప్రజా క్షేత్రంలో, ప్రజల వద్దకున్న పాలనలో, ప్రజా ప్రభుత్వంలో అందరం సమానమే.